ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా ఇంకెందుకు ఆలస్యం మన కళలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్ అడ్మిషన్లు ప్రారంభమైనవి ఆసక్తిగల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి సంతపాలెంలో ఘనంగా స్వామి తీర్థ మహోత్సవం వివరాలు చూసుకుంటే మండలంలోని సంతపాలెం గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారి తీర్థ మహోత్సవ వేడుకలు శ్రీ హనుమాన్ హరిజన సేవా సంఘం గ్రామ పెద్దలు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు ఆలయార్చకులు మూల వీసాల సన్యాసరాజు శర్మచే ప్రత్యేక పూజా కార్యక్రమాలు అభిషేకాలు నిర్వహించారు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారికి ఉదయం నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించి మొగ్గులు చెల్లించుకున్నారు నిమ్మకాయ దండలు తమలపాకు పూజలు సింధూర సమర్పణ కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన డ్యాన్స్ బేబీ డ్యాన్స్ భజన కార్యక్రమాలు పలువురిని అలరించాయి కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బొడ్డి చాముండేశ్వరి నాయకులు బిఏ నాయుడు ఎంపీడీసీ సభ్యులు వెలగల వెంకటరమణ శ్రీ హనుమాన్ హరిజన సేవా సంఘం ప్రతినిధులు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్ మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడను క్యాటరింగ్ బాయ్స్ వెల్కమ్ లేడీస్ సెక్యూరిటీ గార్డ్స్ లభించును మరిందుకు ఆలస్యం వెంటనే సంప్రదించండి డబల్ నైన్ డబల్ సిక్స్ ఫోర్ ఫైవ్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ నైన్ సిక్స్ త్రీ జీరో వన్ త్రీ నైన్ జీరో టూ డబల్ నైన్ వ్యాపారం మీది ప్రచారం మాది మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టిపి న్యూస్లో యాడ్స్ పొందండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి